Welcome to Venkataswamy creations. మన తెలుగు అక్షరాలు, తెలుగు అక్షరాలలో చిన్న టా ఉంటుంది, పెద్ద టా ఉంటుంది. అయితే ఈ వీడియోలో మనం టా టా లాలిపాప తింటుంది అనే విషయంతో ఈ డ్రాయింగ్ గీయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. అలాగే ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కూడా కామెంట్ చేయండి. చలో మనం వీడియోలోకి వెళ్దాం.
టా పెద్ద టా మన తెలుగు అక్షరాలు చూడండి. ఇలా వృత్తలేఖినితో వృత్తమైతే గీస్తున్నాను. ఇలా గీసిన తర్వాత మళ్ళీ ఒకటి మధ్యలో రౌండ్ గీస్తున్నాను. ఇలానైతే రౌండ్ వేశాను. మళ్ళీ దాంట్లో ఇంకొద్దిగా చిన్నది ఎలా వేయాలో కూడా ఆలోచించడం చాలా అవసరం. అందుకోసమే ఆలోచించి ఆలోచించి వేయాల్సి వస్తుంది మన తెలుగు అక్షరాలు. ఇలా వేయాలనా, ఇంకా ఎలా వేయాలి, అమ్మ ఇంకొక అలా వద్దనుకొని మళ్ళా ఇలానైతే వేస్తున్నా. మరి అందరికీ నచ్చేటట్టు అయితే వేయాల్సి ఉంటుంది. అందుకే మార్చి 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 వేస్తున్నాను. మళ్ళీ ఇది కనుగుడ్లు అయితే వేస్తున్నా. ఇలా చూడండి, మీకు ఇప్పటికే ఒక ఆకారం అనేది వచ్చేసి ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం మెల్లిగా ఎల్లో కలర్ అయితే నింపేస్తున్నాను. తెలుగులో మనం పసుపు కలర్ అంటాం. ఇలా పసుపు కలర్ అయితే మొత్తం నింపేస్తున్నా నేను. ఎల్లో కలర్ ఇలానైతే స్లోగా నింపేస్తున్నా.
ఇలా నింపేసిన. ఇలానైతే మనం చేసుకోవాలి. ఇప్పుడు రెడ్ కలర్, ఎరుపు రంగు, ఇవి పెదవులన్నమాట. కింద పెదవి, పైన పెదవి, రెండు పెదవులు కూడా రౌండ్గానే వేసేసిన. చూడండి, ఇలానైతే వేసేసిన. ఇలా కొద్దిగా మనకు పెదవులు అనే ఆకారం రావాలి కాబట్టి ఇలా కొద్దిగా ఇలానైతే వేసేస్తున్నా. అప్పుడే మనకు రెండు పెదవులు అన్నట్టు కనిపిస్తాయి. ఇది కత్త కలర్, బ్రౌన్ కలర్, కత్త కలర్ అంటాము, నసం కలర్ అంటాము, ఇలా ఎన్నో రకాలుగా పిలుస్తూ ఉంటాము. Pencil, blue pencil, blue pencil ఇది. ఇలా నీట్గా షేడింగ్ అయితే ఇస్తున్నా నేను. ఇలా నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా చేసుకోవాలి, అప్పుడే అందంగా కనిపిస్తుంది. ఇలా బయట పక్కకేమో కొంచెం డార్క్ చేయాలా, లోపల భాగంలోనేమో కొంచెం లైట్ చేయాలి. అయితే అప్పుడు వైట్లో మిక్స్ అయినట్టు కనిపిస్తుంది మనకు. ఇలా వేసిన తర్వాత ఈ బ్లాక్ పెన్సిల్తో ఇట్లా మనకు పెదవులు అనేవి విడివిడిగా కనిపించాలంటే ఇలా కొద్ది కొద్దిగా షేడింగ్ అయితే ఇచ్చేస్తున్నా. ఇలా షేడింగ్ ఇస్తున్నా నేను. చూడాలి, చూసి కామెంట్ చేయాలి, లైక్ చేయాలి. ఊరికనే చూస్తే ఏం లాభం, కొద్దిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడే మీకు నోరు లోపల కనిపిస్తుంది కదూ, ఇది ఇలానైతే మనం చేసుకోవాలి. బ్లాక్ నలుపు రంగు ఇలా స్లోగా స్లోగానైతే వేస్తున్నా. ఇలా నెమ్మదిగా చేసుకోవాలి, అప్పుడే కదా నీట్గా అనేది వస్తుంది. గబుక్కన గీసేస్తే ఏమొస్తుంది, మనం అనుకున్న రకంగా రాదు. అందుకోసమని మెల్లిగా చూడండి, అవుట్లైన్ మొత్తం ఇచ్చేసిన నేను.
బ్లాక్ పెన్సిల్తో చూడండి, టాకు జట తలకట్టు ఎలా వేశానో చూసిండ్రా? మర కింద గదువ ఇలా కొద్దిగా మర వైట్ చుక్కలు ఇస్తున్న కళ్ళల్లో, ఎందుకంటే అప్పుడు కళ్ళు అనేది హైలైట్గా కనిపిస్తాయి. కొద్దిగా పెద్దగా ఇస్తున్నా, అలాగే ఇంకోటి చిన్నగా ఇస్తున్నా. కోకన్ను పాపల రెండు. మొత్తానికి టాన్ అయితే తయారయ్యింది.
చూడండి, మన తెలుగు టా పెద్ద టా ఇలా అయ్యింది.